భరించలేని జీవితానికి పరిష్కారం మరణం కావచ్చు, కానీ లక్ష్యం కాదు, కాకూడదు.
లక్ష్యమే లేని జీవితానికి ఇంతకన్నా పరిష్కారం ఏముందండి?
ఒక లక్ష్యాన్ని కల్పించుకుని జీవించడమే.
నాకు లక్ష్యమా? నేను జీవించడమా?
అవును, నీ కడుపులో ఉన్న బిడ్డే నీకు లక్ష్యం. దానికోసమైనా నువ్వు జీవించాలి.
ఎలా ఎలా జీవించగలను? నిందలతో అవమానాలతో సంఘం నన్ను గుచ్చి గుచ్చి చూపుతూ ఉంటే తండ్రి లేని ఈ బిడ్డను.
అవన్నీ కాచుకోవడానికి నేనున్నాను.
అంటే
నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను.
నన్ను, నేను విధవను, పెళ్లి కాకుండా తల్లినైన పతితను.
పతితలకు పాపులకు భవిష్యత్తునివ్వాలని నా అభిమతం. మత దురంతాలలో, యుద్ధ కల్లోలాల్లో ఎందరూ కన్నెలలా బలి కాలేదు? వాళ్ళందరూ పతితులేనా? ఎందరు సహృదయులు, సంస్కర్తలు వాళ్లకు పునర్జన్మనివ్వలేదు, భవిష్యత్తును కల్పించలేదు. నేను అలాగే నీకు పసుపు కుంకుమను, మాంగళ్య భాగ్యాన్ని, ఇల్లాలి గౌరవాన్ని, నీ బిడ్డకు నాన్నను ఇవ్వదలుచుకున్నాను. కాదనకు.
మీరు నిజంగా దేవుడండి, నా పాలిట దైవం. అందరూ ముక్కు మీద వేలేసుకున్నారు. అదృష్టం అంటే నాదేనన్నారు. అప్పుడు నా ఆనందానికి అర్థం ఏమని చెప్పను.
ఇప్పుడు నేను నీకు ఒక కఠోరమైన నిజాన్ని చెప్పబోతున్నాను. గుండె నిబ్బరం చేసుకో. ఈనాటి నుంచి మనం లౌకికంగా ఆలుమగలం అయ్యాం, కానీ శారీరకంగా మనకు అలాంటి సంబంధం ఉండడానికి వీల్లేదు.
కారణం?
లోపం నీది కాదు, నాదే లోపం. నేను నిన్ను భర్తగా భరించగలను, కానీ మగడుగా, మగవాడిగా నాకు అర్హత లేదు. నేను నిన్ను వంచించాను, నీకు అన్యాయం చేశాను. అది నా స్వార్థం. నాకు కావాల్సింది నీ అందం కాదు, నీ శరీరము కాదు, నీ ప్రేమ కాదు. 10 మందిలో నేను మగవాణ్ణి అనిపించుకోవాలి. నాకు ఓ భార్య ఉందని, బిడ్డ పుట్టాడని నలుగురిని నమ్మించాలి. నవ్వుల పాలు కాకుండా నా పరువు నేను కాపాడుకోవాలి. అందుకే నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఆనాడు నన్ను దేవుడన్నావు, ఇప్పుడు రాక్షసుడన్నా సరే జరిగిపోయింది. ఈ ఇల్లు, ఐశ్వర్యం అంతా నీదే. నువ్వు ఈనాటి నుంచి మహారాణివి. ఈ హోదా నువ్వెలా కాపాడుకుంటావు?
ఐశ్వర్యం, హోదా ఎందుకు? ఏం చేసుకోను?
నీ బిడ్డ కోసం ఆలోచించు. లోకం దృష్టికి మాత్రం నా భార్యగా జీవించు. లోకానికి కనపడిన నీ జీవితం ఎలా ఉన్నా నాకు అభ్యంతరం లేదు.
చూడు సరోజా, ప్లీజ్ ప్లీజ్, ఈ కన్నీళ్ళు ఈ రాత్రితోనే ఇంకిపోవాలి. రేపటి నుంచి నువ్వు అందంగా ఆనందంగా కనపడాలి. ఈ క్షణం నుంచి ఇది నీ గది, మన గది అన్నడు కాదు.
ఆయన నాకు అన్ని ఇచ్చారు, అన్నిటినీ మించిన స్వాతంత్రం ఇచ్చారు. కానీ ఎన్నడూ నేను దాన్ని వాడుకోలేదు, ఆ వాంఛ నాలో కలగలేదు. ఏనాడు ఇలాంటి చపలత్వం నాలో ఏర్పడలేదు రవి. భార్యగా నన్ను నేను మర్చిపోయి తల్లిగానే రోజులు గడిపాను. మా ఇద్దరి మధ్య ఉన్న దూరం ఎవ్వరికీ తెలియకుండా కొన్నాళ్లు గడిచాయి. ఆ తర్వాత ఆ నిజం ఎలాగో అలా అలా పాకింది. అందరు మగాళ్ళకి నా మీద ఆశ కలిగింది. అందరూ నన్ను పొందాలని ప్రయత్నించారు. అందకపోయేసరికి నా మీద అపనిందలు వేశారు. ఇప్పుడు తెలిసిందా రవి, సజీవ సమాధిలో ఏం మూలుగుతుందో?
తెలిసింది, కానీ
నువ్వేం చెప్తావో నాకు తెలుసు. నా మీద జాలి పడతావు, సానుభూతి చూపిస్తావు. అక్కర్లేదు, ఇప్పుడు నీ నుంచి నేను ఏమీ కోరటం లేదు. క్షణికమైన చాపల్యంతో నీ ఎదుట ఇప్పుడు నేను సిగ్గుపడుతున్నాను రవి. ఇక నీ మొహం నేను చూడలేను. ఇక్కడి నుంచి వెళ్ళిపో రవి, ఇక్కడి నుంచి వెళ్ళిపో, ప్లీజ్ ప్లీజ్, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏమిట్రా, ఉద్యోగం పోయిందా? ఏమైందిరా? ఏమిటి కారణం?
అనసూయమ్మ, నువ్వు అంతగా బాధపడవలసిన అవసరం లేదమ్మా. ఆ ఉద్యోగం పోయినంత మాత్రాన కొంప మునిగిపోయిందని లేదు.
కూర్చోండి అన్నయ్య.
రవి, నీకేనాడో చెప్పాలనుకున్నాను. సరే, నీ ప్రయత్నం ఏదో నువ్వు చేస్తున్నావు కదా, ఎందుకులేని ఊరుకున్నాను. చూడు, నువ్వు ఉద్యోగం కావాలంటే ఊళ్ళే తిరగాల, అలాంటి వాళ్ళ దగ్గరే చేయాలా?
ఆ మాట నేను ఎప్పుడో చెప్పాను నాన్న.
అప్పుడు సరేనమ్మా కాదన్నాడు, ఇప్పుడు ఆలోచించొచ్చుగా. రవి, మన ఫ్యాక్టరీ ఉంది, అందులో ఎవడో పరాయివాడు మేనేజర్గా ఉండడం కంటే నువ్వు ఉంటే మన ఇద్దరికి లాభం కదా. నువ్వు అను, నిన్ను మేనేజర్గా అపాయింట్ చేసి వాడిని అసిస్టెంట్ చేసేస్తాను. ఓకే?
పలకమేరా?
ఇష్టం లేకపోతే లేదని చెప్పు, పర్వాలేదు.
ఇష్టం లేదని కాదు, నాలో కొన్ని అభిప్రాయాలు స్థిరపడిపోయి ఉన్నాయి.
ఏమిటో అవి?
ఏమీ లేదు, వ్యాపారం అన్న తర్వాత ఎంతో కొంత అవినీతి అక్రమం ఉండక తప్పదు.
అదమ్మా సంగతి. అనసూయమ్మ, ఇక నీ కొడుకు నా భగవంతుడు కూడా రక్షించలేడు, మార్చలేడు. రవి, నీకు ఇష్టమో కాదో బాగా ఆలోచించి చెప్పు. అమ్మా, అవతల నాకు పని ఉంది, వెళ్ళొస్తాను.
ఏమరా పెద్ద మనిషి మొహాన్ని అలాగే అందాం.
ఆత్మవంచన చేసుకోమంటావా?
ఇంతకీ నువ్వనేదేమిటి?
కలిమి పాపం కలిసే పెరుగుతాయి. ఎక్కడ డబ్బు ములుగుతుందో అక్కడ పాపం ఉంటుందన్న నమ్మకం.
అయితే మా నాన్న చేస్తున్న దాంట్లో కూడా పాపం ఉందంటావా?
చిచి, దౌర్భాగ్యుడా, వాడితో ఏమిటమ్మా?
కాదన్ను, కానీ నీ కోసం నాన్న కోసం కాకపోయినా నా కోసమైనా మనసు మార్చుకోలేవా? నీ మనసులో నేను ఉన్నాను రవి.
సరే, నీకోసం చేస్తాను.
Thank you.
కానీ
కానీ లేదు గిని లేదు.
అత్తయ్య, అత్తయ్య!
మామూలు సీజన్లో రోజుకు 50 వ్యాన్లు, వేసవికాలంలో రోజుకు 100 వ్యాన్లు సరుకు అమ్మకానికి వెళ్తుంది.
ఐసి
రండి లోపల చూద్దరు కానీ.
మీరు పద.
చూశారుగా, ఎక్కడా దేనికి మనిషి తగలదు, అన్ని యంత్రాలే చేస్తాయి.
Is it?
అంత రెడీయా? Ready sir. Come in please. Mister Ravi, ఇక్కడ ఎసెన్స్ మిక్సింగ్ జరుగుతుంది. ఏ కంపెనీలో అయినా ఇది చాలా రహస్యం, trade secret.
Oh, I'm sorry they. మీరు పని పూర్తి చేస్తుండే, నేను ఆఫీస్లో ఉంటాను.
నో నో నో, రహస్యం అంటే మీకు కాదు, బయట వాళ్ళకి. ఇవాళ కాకపోతే రేపు ఈ కంపెనీ మీరు బాస్, మీరు ఇవన్నీ తెలుసుకోవాలి. పదండి ఆఫీసులో చెప్తాను. ఇది మన విస్కో డ్రింక్ స్పెషాలిటీ.
ఏమిటిది?
ఇదా జీవం, థ్రిల్. మన డ్రింక్స్ కింద ప్రచారం ఎలా వచ్చిందంటున్నారు మరి. మొదటిసారి కంటే రెండోసారి, రెండోసారి కంటే మూడోసారి అద్భుతం అనిపిస్తుంది. ఇంతకు రెండింతలు నిషా పుట్టిస్తుంది. మీకు తెలుసో లేదో, మన డ్రింక్స్ ముందు పెద్ద పెద్ద కంపెనీల డ్రింక్స్ అన్ని చిత్తైపోయాయి. అదే దీని మహత్యం. ఇదే మన ట్రేడ్ సీక్రెట్.
ఏమిటిది?
ఇదా స్పెషల్ మత్తు మందు.
స్పెషల్ మత్తు మందా? దేంతో తయారు చేస్తారు?
అదే వ్యాపార రహస్యం. ఈ ఫార్ములా ఒక విశ్వనాథం గారి తప్ప ఇంకెవరికి తెలియదు.
అంటే మీ డ్రింక్స్లో ఈ మత్తు మందు కలుపుతున్నారనమాట.
అవును, అదే మా బిజినెస్.
అన్యాయం, అక్రమం. ఆడ మగ చిన్న పెద్ద అందరికీ మత్తు మందు అలవాటు చేస్తున్నారు. ఆ మత్తులో దింపి వాళ్ళ ఆరోగ్యాన్ని మీరు బలి తీసుకుంటున్నారు. ఇలాంటి మత్తు మందు కలిపిన డ్రింక్స్ తాగితే మనుషులు గుడ్డి వాళ్ళు అవుతారు, పక్షవాతం వస్తుంది, ఒక్కోసారి వాళ్ళ ప్రాణాలు కూడా పోవచ్చు. మీ లాభాలే చూసుకుంటున్నారు కానీ దేశాన్ని మీరు ఎంత ద్రోహం చేస్తున్నారో ఆలోచించారా?
మిస్టర్ రవి, ఈ ప్రశ్న కాబోయే మీ మామగారిని అడగండి.
అడుగుతాను, తప్పకుండా అడుగుతాను. తెలిసి తెలిసి ఇంత ఘోరం జరగనే.
బాలేవాడు బాయ్, ఇంకా నీ హడావుడి చూసి ఫ్యాక్టరీలో పెద్ద యాక్సిడెంట్ జరిగిపోయింది అనుకున్నాను. కొత్తవాడివి, చదువుకున్నవాడివి, నీకన్నీ వింతగానో విడ్డూరంగానే అనిపిస్తాయి.
వింతలో విడ్డూరాలు కాదు, అన్యాయాలు, అక్రమాలు.
అన్నావా? నాకు తెలుసు అయినా ఆ మాట అంటావని. ఎందుకంటే ఫ్రెష్గా కాలేజీ నుంచి వచ్చావు కదా, అందుకని నీకు ప్రతి చిన్న విషయం అన్యాయంగానే అనిపిస్తుంది. పెద్ద చేప చిన్న చేపను మింగటం కూడా చాలా పాపంగాను ఘోరంగాను అనిపిస్తుంది. ఇదిగో చూడబ్బాయ్, వ్యాపారం అన్న తర్వాత ఇలాంటివి చాలా సహజం, అవసరం కూడాను. కాస్త ఉద్రేకం తగ్గించి పని చేయటం చేయించడం నేర్చుకో. ఒక నెల రోజులు గడిచిపోయిందంటే నీకే అలవాటు అవుతుంది. ఆ తర్వాత నేను వద్దన్నా కలిపేస్తావు. వెళ్ళు వెళ్ళు వెళ్ళి నీ పని చూసుకో.